ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా సీతారాంపురం మండలం బసినేనిపల్లి టిడిపి నాయకుల ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి మసీదు ప్రాంగణంలో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు బొల్లినేని రామారావు హాజరయ్యారు. ఆయనకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. బసినేనిపల్లి బస్టాండ్ సెంటర్ నుండి మేళతాళాలతో దారి పొడవునా పూల వర్షం కురిపిస్తూ ఊరేగింపుగా మసీదు సెంటర్కు చేరుకున్నారు. అనంతరం ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చింతల శ్రీనివాసులు, ముత్తంశెట్టి చెన్నకేశవులు, కానాల సిద్దయ్య, ఐటీడీపీ మండల కన్వీనర్ బత్తుల వినయ్ కుమార్, దేవమ్మ చెరువు మాజీ సర్పంచ్ భూమయ్య, శ్రీనివాసులు, బద్వేల్ రమణారెడ్డి, తురక వెంకటేశ్వర్లు, ఎడం ప్రవీణ్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా మీరు కొంచెం సైడ్ రండి మా. నాయకులు ఇటు వచ్చేసి పిల్లలు. సార్, ఎప్పుడు వచ్చినా ఏ పక్కన సార్, ఇట్లా కూర్చోండి సార్. పక్కన హీరో.
ఈరోజు రంజాన్ సందర్భంగా ఉదయగిరి హెడ్ క్వార్టర్లో, బసినేపల్లి సీతారాంపురం హెడ్ క్వార్టర్లో ఇఫ్తార్ విందు ఆహ్వానించిన సందర్భంగా నేను ఇక్కడ రావడం జరిగింది. మే 23, మే 13 తేదీ జరిగేటటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో గెలిచి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది. ఈ అరాచక పరిపాలనని తరిమి కొట్టాలని చెప్పేసి మరీ ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా, తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. అదేవిధంగా ఉగాది, ఈరోజు ఉగాది సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.